చూడండి, సముద్రం నుండి తెచ్చారట ఇప్పుడే. కస్టమర్ వెళ్ళిపోతే ఇది ఎంత?
అలా మొత్తం 1200 ఇచ్చాను. కావాలా? ఏం సగమైనా?
అయింది. అందరికీ నమస్తే. ఈరోజు ఎక్కడికి వచ్చామో తెలుసా? కాకినాడ kumbabishekam fish market. చూడండి, ఇది it's fish market. ఏ చేప అయినా సరే మనకి అంత పాసిబుల్ గా దొరుకుతుంది. చూడండి, మన ఈస్ట్ గోదావరి కాకినాడలోనే అత్యంత పెద్ద మార్కెట్ అండి. మన రాష్ట్రంలోనే ఒక మార్కెట్ లోనే అత్యంత పెద్ద మార్కెట్. చూద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ప్రోత్సహించి నాకు ముందు నడిపించండి. చూడండి, చూస్తున్నారు కదా, ఇది హోల్సేల్ కి ఇస్తున్నారు అనమాట. చాలా చాలా పెద్ద పెద్ద చేపలు, కేజీల లెక్క. చూడండి, అలా వెళ్దాం పదండి, ముందుకు వెళ్దాం. ముందుకెళ్తూ చూస్తూ మాట్లాడదాం.
రూపాయలు పడుతుందమ్మా కేజీ 170 రూపాయలు.
కేజీ 170 రూపాయలు. మొత్తం అన్ని కూడా హోల్సేల్
లైవ్ మాల్ ఇదే కొంచెం మెత్తపడింది అయితే 100, 110, 120 అలాగ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. మరి ఇక్కడ నుండి మీరు ఎక్కడెక్కడ పంపిస్తారు? ఇంచుమించుగా కేరళ, మరి ఇటు సైడ్ మరి ఒరిస్సా,
కేరళకి ఎక్స్పోర్ట్. కేరళ చిన్న చిన్న ఏమి ఉండదు, ఇంకా వరుస గిరిస వరుస కానగంతలు కిలాలు అవి వెళ్తాయి.
చిన్న చిన్న వెళ్తాయి. ఈ పెద్ద పెద్ద మాత్రం కేరళ, కేరళ అటు సైడ్ అలాగ వెళ్ళిపోద్ది.
పెద్ద పెద్ద వెళ్ళవు. అలాగే.
ఓకే, thank you అన్న. చూసారండి జనాలు ఎంత జనాలు ఉన్నారో. ఇదేం జాతర కాదు, అందరూ ఇక్కడ లైఫ్ ఇస్తూ చాలా చీప్ గా. ఇప్పుడు చూసారు, విన్నారు కదా, అది కేరళ వెళ్తుందట. లైవ్ లో ఉండి 150 రూపాయలకి వెళ్తది. అదే కనుక మామూలుగా మెత్తబడి కొంచెం ఉంటే 100, అలాగే మరి తగ్గిస్తారు 75 రూపాయలు, అలా రూపాయలు వెళ్ళిపోద్దండి హోల్సేల్ లోని. ఇక్కడ కేరళ అటు సైడ్ అలా అటు పక్క వెళ్ళిపోద్ది అనమాట. బాగుంది కదండి, చూస్తారు కదా. చూడండి, ఈ వెనక్కి కుంభాభిషేకం ఆలయం ఉంటదండి. చూడండి, బాగుంది కదండి. అలా ఆ పక్కన రైట్ సైడ్ సముద్రం ఉంటదండి. చూడండి, రైట్ సైడ్ సముద్రం. అక్కడ నుండి అలాగా తీసుకుని వస్తారండి, అక్కడ నుండి అలా తీసుకుని వస్తారు. బాగుంది కదండి. కేజీ 100 రూపాయలా? ఇది 150. దానికి దీని తేడా ఏంటమ్మా? ఆహా, ఇది ఫస్ట్ క్వాలిటీ, ఇది సెకండ్ క్వాలిటీయా? మరి ఇది 100 కడిగి ఇవ్వరా? ఎన్ని కేజీలు ఉంటుంది ఇది? 5 కేజీలు దాటి ఉంటుందా? ఓకేనమ్మా. అది చెయ్యి కొడుకున్నా.
ఇవన్నీ ఇక్కడ సముద్రం నుండి ఇప్పుడు తెచ్చిందేనా? వైజాగ్. ఏ మాట తెలిసిపోయిందా? వైజాగ్ పక్కన బొబ్బిలి, బొబ్బిలి అండి అదా. చూసారు కదండి, అది చేప 150 రూపాయలు. వాళ్ళు అడిగితే ఇంకా 100 రూపాయలు కూడా ఇచ్చేస్తారు. అలాగా తీసుకుని అందరూ హోల్సేల్.
మీ కూరగాయల దగ్గర చిన్న చేప కొనుక్కోండి.
కూరగాయలు ఎక్కడే?
చిన్న చేప కొనుక్కుంటే 200 ఎంత ఉంటుంది? 300.
ఓకే ఓకే అండి, సరే సరే అండి, thank you. దగ్గర చూస్తున్నారు కదా, హోల్సేల్గానేటండి ఇది కూడా వాళ్ళు చేస్తున్నారు. అలా బాక్సులు పెట్టేసి పంపించేస్తారు. ఎక్కడికి ఆర్డర్లు ఉంటే అక్కడికి అలా పంపించేస్తారు అనమాట. ఓకేనండి. ఖర్చు అక్కడ నుంచి అలా ఎలాగమ్మా పీతలు? 1500 పీతలు. బాగానే ఉందమ్మా. ఇదా అలాగే చూసారా? దీనికి ఏమంటారమ్మా ఈ చేపల్ని? నల్ల చందువ. నల్ల చందువ. అదే చూస్తాను చూస్తాను చూస్తాను, వస్తాను వస్తాను. నల్ల సందువాలు. ఇదమ్మా ఏంటంటారమ్మా దీనికి? పోనామమ్మా. ఎంతమ్మా కేజీయా లేకపోతే కేజీ లెక్క? కేజీ 1000 రూపాయలు. ఓకే, వస్తానండి. ఈజీ బాగుందా గురుగారు? దీన్ని ఏమంటారండి? పండుకప్ప. పండుకప్ప. అవును. ఇది కేజీ లెక్క ఇస్తారా లేకపోతే కేజీ లెక్క ఇస్తారా లేకపోతే?
1500 ఇచ్చాక మామూలుగా 1500
సరే.
ఎవరికైనా కావాల్సితే కేజీ 650 రూపాయలు పెద్ద చేపలు.
650 రూపాయలకి,
చిన్న కేజీ ఇంకో 550 600కి బతుకుని లైవ్ వస్తాయి.
500కి 600కి వస్తుంది.
అలాగే ఎప్పుడైనా కావాల్సితే నీకు ఎంతకే డౌట్ వస్తే నీకు గూగుల్లో చాలా మంది వీడియో తీసి పెట్టారు.
అవును అవును అవును
అందుకే నేను చెప్తున్నాను, ఇప్పుడు వీడియో ఇస్తాను వాళ్ళకి కూడా.
అవును తెలుసు కదా, మనం చెప్పిన ఆల్రెడీ kumbabishekam fish market kakinada.
రాజు రాజు అయితే
మీ పేరు రాజా? ఓకే. మీరు ఎక్కడైనా పంపించమని పంపిస్తారా? మీ అడ్రస్ ఇస్తే
ప్రభాస్ చెప్తాను, పవన్ కళ్యాణ్ చెప్తాను, సినిమాలో సూర్య
సినిమా యాక్టర్లు కూడా ఇస్తారట చూడండి, ఇక్కడ నుండి పంపిస్తారట.
తర్వాత మహేష్ బాబుకి ఇలా వచ్చి ఎట్టుకెళ్తారు 100 కేజీలు
వాళ్ళ తాలూకు మనుషులు వచ్చి, అంటే వాళ్ళు కాదు, ఎవరో వాళ్ళు వస్తారు, వచ్చి తీసుకెళ్తారు.
వచ్చి ఎట్టుకెళ్తారు 80 కేజీలు 100 కేజీలు అలా వారానికి ఒకసారి వస్తారు.
వాళ్ళ వాళ్ళు మొత్తానికి స్టోర్ చేసుకుంటారు, చేపలు స్టోర్ చేసుకునే ఇబ్బంది ఉండదు కదా, లైవ్ వచ్చి తీసుకెళ్తారు.
స్టోర్ చేయడానికి కదా, అప్పటికప్పుడు లైవ్ వస్తాయి కదా, తీసిస్తాను.
ఓకే,
అందుకు ఓన్లీ పట్టుకునే వస్తే ఇప్పుడు పట్టుకునే కాలితే ఇది మన ఏదా
అవును. ఓకే చూడండి,
కొద్దిగా ఇడేటి కోఆపరేట్ చేయండి.
చేస్తాను. మీ మొబైల్ ఉందా? చూసారు కదండి పండుగప్ప వాళ్ళు హోల్సేల్కి అన్నిటికీ పంపిస్తారట. ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళ అడ్రస్ ఇస్తానన్నారు. ఇస్తే వాళ్ళు మీరు ఏ డేట్ కావాలన్నా వాళ్ళు అక్కడ మీ అడ్రస్ పంపించేస్తారు. ఆయన చెప్పడం చెప్తున్న పండుగప్ప అన్నది పులస అనేది చాలా రేరు దొరికి చేపలు అనమాట. బాగుంటదండి. చూడండి, అలా ముందుకెళ్దాం. అలాగా చూస్తారు కదండి, అలాగా బాగుంది కదండి. అమ్మ ఎలాగమ్మా ఇది బేరం కట్టలేదు, ఎంత పడుతుందండి ఇది?
1800 అండి. అలాగా
అలాగండి. ఇది ఇది ఇవేనా?
అవి 2000 అండి.
అవును రొయ్యలు. అది ఎంత పడుతుందండి ప్లేట్ మొత్తం?
2000 అండి మొత్తం. అలాగా
మొత్తం 2000 అండి.
అడగండి సార్.
లేదు లేదు చూస్తాం వస్తాం.
అడగండి.
చూస్తారు కదండి, దొరకని ఫిష్ అంటూ ఏమి ఉండదండి, ఏవైనా సరే దొరుకుతుంది. చాలా పెద్ద మార్కెట్ అండి. వచ్చేసారు తెల్లవారుజామున ఇంత జనాలతోని లా నిండిపోయింది. బాగుందండి. ఇదేటమ్మా ఏమంటారు? ముట్టుకోండి, అది తాడు తాడు పెట్టుకోండి, తాడు.
పదకొండు పీతలు
అవునవును, మండపీత అంటారా?
1500 ఇవ్వండి.
సరే సరే. అలా
800 కడుతున్నారండి, 1000 రూపాయలు తక్కువ.
800 అడిగారా? సరే చూడండి, రొయ్యలు కూడా బతికే ఉంది. చూస్తున్నారు కదా. ఎలా పడుతుందమ్మా కేజీ?
అమ్మా
కేజీ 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 ఇది ఎంత?
అలా 1200 ఇచ్చాను బాబు నేను. అలా మొత్తం 1200 ఇచ్చాను. కావాలా? ఏం సగమైనా
1200 చెప్తాను కదా, బాగానే ఉంది.
నేను ఇచ్చానమ్మా వాళ్ళకి కొనుక్కున్నది.
బేస్ మీరు ఇచ్చారా? అవునా?
బతికిన రేలు కదా.
అవునవును, బతికున్న రొయ్యలు బాగుంది.
ఏం చెప్పలేదు, తిరిగి తిరిగినే.
లేదమ్మా, చిన్న వీడియో కోసం. అలాగే అలాగే అర్థం చెప్తా. ఈ నాలుగు ఎంత పడుద్దమ్మా? ఈ తొక్కలు వచ్చాయి
3200 ఇస్తుందా?
చూడండి, చూస్తున్నారు కదా.
3200 ఇస్తా, 3000 ఇస్తావా?
అమ్మా ఏం లేదు, చూస్తున్నా.
ఏ కావాలి? పెద్ద చేప
దీన్ని ఏమంటారమ్మా? ఇది
చందు
వజ్రం.
మీకు అసలు ముళ్ళు
ముళ్ళు గట్ట ఉండదు దీనికి. మీరు ఇప్పుడు ఎన్ని గంటల నుండి ఉన్నారు ఇక్కడ?
పొద్దున్న ఇదే విశాఖపట్నం.
అవునండి,
ఎక్కడ?
వైజాగ్ కదండి, బొబ్బిలి బొబ్బిలి బొబ్బిలి. మీ మార్కెట్ గురించి తెలుసుకుని వచ్చాం అనమాట అక్కడ నుండి చూడడానికి, ఈ మార్కెట్ ని చూడడానికి.
చేపల కొనలా?
చేపలు అది చూసి రేపు ఏదైనా అవసరం ఉంటే మా ఫంక్షన్ కానీ ఏమైనా అవుద్ది కదా, అప్పుడు చెప్దాం, ఇక్కడికి ఆర్డర్ ఇద్దాం అనేసి అలా అతని నెంబర్ తీసుకున్నాను, చెప్దాం అనేసి. చూడండి ఇటు సైడ్ రొయ్యలు ఉన్నాయి, వాళ్ళు అక్కడ తీసుకుని ఇచ్చేసి అక్కడ తీసి క్లీన్ చేసి ఇచ్చేస్తారు. లైవ్ అండి, అన్ని బాగానే ఉంటాయి, అన్ని బతికిన మన అడ్రస్ ఇస్తే అక్కడ పంపిస్తాం అంటారు ప్రతి ఒక్కరు కూడా. చూస్తారు కదా జనాలు అలాగా నిండిపోయి నిండిపోయి ఉన్నారండి, ఒక జాతర లాగా. బాగుంది కదండి. ఓకేనండి, మీ వీడియో కోసం వచ్చాను. చూస్తారు కదా. అమ్మా తల్లి, కేజీ ఎంత పడుతుంది?
కావాలి. కేజీలు చెప్పండి.
ఇలా ప్లేట్లో చెప్తారా?
అలాగే వేసేసుకోండి, 1500 ఇవ్వండి.
అలా అలా పడతా, అలా అలా ఇచ్చేస్తారా హోల్సేల్లోనే? ఓకే, ఇలా ఏకని ఇచ్చేస్తారు అనమాట.
1500 ఇవ్వండి.
అయితే అలా ఇల్లు వస్తాం, కస్టమర్ వెళ్ళిపోతే వెళ్ళిపోకుండా మరీ వెనక్కి పిలిచి మరీ అమ్ముతున్నారండి. చూసారా జనాలు ఎలా ఉన్నారో, మేము నడవడానికి కూడా దారి లేదు, అలాగా అంత దారుణంగా ఉంది. బాగుందండి. చూడండి మార్కెట్ జనం ఎలాగున్నారో కనిపిస్తున్నారా? చూడండి ఎంత జనం ఉన్నారు. బాగుందండి మార్కెట్ అయితే. మీకు నచ్చింది కదండి వీడియో, ఇన్ఫర్మేషన్ అండి. మీకు ఎప్పుడైనా ఏదైనా కావాలన్నా ఇక్కడికి వచ్చి హోల్సేల్లో తీసుకోవచ్చు. చూడండి బోట్లు ఎలా ఉన్నాయో ఈ దగ్గరలోనే. వా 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 వా, ఇది అలా సముద్రం లోపలికి వెళ్ళడానికి అండి ఇవి. చూస్తారు కదా, బాగుంది కదా. చూడండి సముద్రం నుండి తెచ్చారట ఇప్పుడే రవ్వలు, దీన్ని రవ్వలు అంటారట. తీసి ఈ బాక్సులోనికి ఎక్కిస్తున్నారండి. అది అదిగోండి అలాగే చూపిస్తా అలాగా.
నమస్తే అండి. ఇప్పుడు వరకు చూశారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్న వీడియో. నచ్చితే నాకు లైక్ చేయండి. నా వీడియోని నన్ను లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ ముందుకు నడిపించండి. మీకు ఇంకా ఇంతకన్నా అందమైన వీడియోలు రావాలంటే నాకు సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కితే తప్ప మీకు ఆ వీడియోలు మీ దగ్గర చేరదండి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.